మరొక నేషనల్ షోలో ఇలాంటి మాట్లాడడం కరెక్ట్?
ఇలాంటివి మాట్లాడకూడదు.
చిన్న పిల్లలు కూడా చూస్తారు.
అవును, అదే మాట్లాడకూడదు. కానీ ఆ హరిత హరీష్ ఏమంటున్నాడు అంటే దానంత పెద్ద మాట అయితే కాదు, ఇది ఇది బ్యాడ్ వర్డ్ కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నా. అదైతే బ్యాడ్ వర్డ్.
సుమన్ శెట్టి గారి గేమ్
సుమన్ శెట్టి ఆడుతున్నాడు అన్న, మంచిగా ఆడుతున్నాడు. ఆయన్ని తీసేసేదానికే లేదు. ఆ ఇట్లా చూస్తే ఆ వాళ్ళలాగా చాడీలు చెప్పుకుంటూ అట్లేం లేడు. ఆయన ఎవ్వరు ఎమోషనల్ అయితే వాళ్ళ దగ్గరికి వాళ్ళని ఓదారుస్తూ ఈయన గేమ్ ఈయన ఆడుకుంటూ మంచిగా ఉంటున్నాడు హౌస్ లో. తనుజ గురించి చెప్పాలంటే మంచిగా ఆడుతుంది, లైక్ అందరితోటి కలిసిపోతుంది.
ఎవరు అనుకున్నా ఇంకా తిడతాం అనుకున్నా, మీరని ఏమన్నా
ఆ రీతు అంత హేట్ చేసినా కూడా రీతుని మాత్రం మంచిగా చూసుకుంటుంది.
వేరే వాళ్ళని తిడతావా?
తనుజ అందులో ఉన్న
ఎవరిని ఏమి అన్న కావాలని.
అదే నేను చెప్పడం అయితే నేను చెప్పిన రివ్యూలోనే, ఫస్ట్ రివ్యూలోనే తను ఇంటికి మహాలక్ష్మి లాగా పంపించారు అన్నట్టుగా నేను చెప్తాను.
దా, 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 దా.
అక్కడ
అవును, అది నిజమే కదా.
ఓకే, రితు చౌదరి గేమ్ ఎలా ఉంది?
రీతు చౌదరి గేమ్ కొంచెము మిస్ మ్యాచ్ అవుతుంది, ఇట్లా లవరా ఇట్లా ఫ్రెండ్షిప్ అర్థం కావట్లేదు. సో అందుకు తను ఎవరితో, కానీ నిన్న నామినేషన్స్ లో మాత్రం డిమాండ్ పవన్ చూపించాడు కదా, తను బాగా హట్ అయింది. నేను డిమాండ్ పవన్ కోసం కెప్టెన్సీ టాస్క్ గెలిపించాను, కానీ ఆయన మాత్రం నన్ను నామినేషన్ లో నుంచి తీసేయలేను అన్నట్టుగా తను బాగా హట్ అయ్యి ఏడ్చేసింది.
ఎవరు ఫేక్ ఉన్నారు?
రీతు చౌదరి కొంచెం ఫేక్, అంటే తను ఫ్రెండ్షిప్ పరంగా ఇమాన్యుల్ ని నమ్మి ఇమాన్యుల్ ఇమాన్యుల్ తోటి ఉండి లవ్ పరంగా ఓకే వీళ్ళతో ఉండాలి, కానీ గేమ్ గేమే కదా, సో అన్నట్టుగా తను ఉండింటే కొంచెం ఫేక్ అయ్యిండేది కాదనమాట.
ఎవరు జెన్యున్గా మాట్లాడుతారు
జెన్యున్ గా ఇమాన్యుల్ మాట్లాడు, ఇమాన్యుల్ సుమన్ శెట్టి.
కానీ ఇమాన్యుయల్ కొంచెం ఎమోషనల్ అవుతుంది.
ఆ అవును, తను ఎందుకు మరి ఈజీగా ఎమోషనల్ అయిపోతున్నాడు అంటే ఆల్రెడీ తనని నమ్మిన వాళ్ళే తనని మోసం చేస్తున్నారంటే ఎవరికైనా బాధ ఉంటుంది కదా.
ఓకే, భరణి గారి గేమ్ ఎలా ఉంది?
భరణి గారు లైక్ సెకండ్ శివాజీ అని చెప్పుకోవచ్చు. ఆ ప్రతి వాళ్ళని కంట్రోల్ చేస్తూ అలా మాట్లాడుతూ ఇలా మాట్లాడుతూ ఇలా ఉండాలి అలా ఉండాలి అందరినీ హౌస్ అంతని కొంచెం కంట్రోల్ చేస్తున్నాడు అనమాట.
గేమ్ ఆడుతారు
ఆయనకు హెల్త్ ఇష్యూ కొంచెం మొన్న ఏదో బాగలేదు కదన్న, సో దాని వల్ల అయి ఉండొచ్చు.
ఓకే, పవన్ అండ్ పవన్ కళ్యాణ్ గేమ్ ఎలా?
పవన్ కళ్యాణ్ గేమ్ కనిపించట్లేదు, వాళ్ళు నామినేషన్ లో వేసింది అది. ఇంకా పవన్ కళ్యాణ్ గేమ్ ఎక్కడుంది అర్థం కావట్లేదు అంటే మాకు కూడా అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ ఏం ఆడుతున్నాడు ఏంటి అనేది మాకు కూడా తెలియట్లేదు.
మరి ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందా?
లేదు, ఈసారి ప్రియానే పోయిద్ది.
ప్రియా పక్కన.
అవును,
ఎందుకంటే ప్రియా ఎందుకు మీరు అలా
అట్లా బయట టాక్ అట్లా వస్తుంది, ప్రియా వెళ్ళిపోయింది, ప్రియా వాయిస్ కొంచెం అటు ఇటుగా ఉంది, ఆ ఓనర్స్ ని కొంచెం ఇదిగా మాట్లాడుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు అన్నమాట.
ఓవరాల్ గా టాప్
టాప్ ఫైవ్ లో ఇమాన్యుల్ అయితే ఖచ్చితంగా ఉంటాడు, సుమన్ శెట్టి ఉంటాడు, తనుజ ఉంటుంది. ఇప్పుడు వైల్డ్ కార్డ్ లో నైన్ మెంబర్స్ ఎంతనో వస్తున్నారంట కదా, సో వాళ్ళల్లో చూడాలి. ఇంకా
అలాగే చిట్టి పిల్లలు కూడా వస్తుందంట వైట్ కార్డ్ లో.
వస్తుందంట. మరి ఇంకా రీతు చౌదరి ఏమైపోవాలో అర్థం కావట్లేదు.
గేమ్ గేమ్ అసలు ఎలా ఉంది? అంటే
రీతు చౌదరికి ఆ ఆ చిట్టి పికిల్స్ కి పోటీ పడిద్ది, ఎవరికి ఎటు పోవాలా, డిమాండ్ పవన్ పవన్ కళ్యాణ్ ఎవరితో పోతారో తెలియదు ఇంకా.
అంటే చిట్టి పికిల్స్ వచ్చిన తర్వాత టీఆర్పీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే అబ్బాయిలందరూ బిగ్ బాస్ చూస్తారని చెప్తున్నారు.
అవును, అందరూ అదే కోరుకుంటున్నారు. మరి అబ్బాయిలందరూ చిట్టి పికిల్స్ నే కోరుకుంటున్నారు. ఇప్పుడు రీతు చౌదరి ఉంది కదా, మరి రీతు చౌదరి కోసం చూడొచ్చు కదా.
అదే రీతు చౌదరి కాంపిటీషన్ అయితే ఖచ్చితంగా రాబోతుంది అంటారు.
ఆ ఖచ్చితంగా వస్తుంది.
అప్పుడు మరి.
అంటే మాకు మాకు అందాలు ఆ కండలు కావాలని అంటున్నారు అబ్బాయిలు చాలా మంది.
ఉమ్, ఆ రీతు చౌదరిలో ఉంది కదన్నా, అది చూసుకోవచ్చు కదా.
గ్లామర్ హౌస్ లో లేదంట.
ఏమో ఇంకా మరి మెయింటైన్ చేయట్లేదు, వాళ్ళు బిజీ అయిపోయారు.
Thank you.
Okay, thank you.